ఎంఆర్ విశ్లేషణ. ysrcp ఒక అడుగు ముందుకు వేసి 2024లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ధీటైన అభ్యర్థులతో రంగంలో దిగాలి. Why not 175 అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రతిసారి మీటింగ్లో అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. పార్టీ మీటింగ్లో, ఎమ్మెల్యేల మీటింగ్లో కూడా why not 175, ఎందుకు 175 నియోజకవర్గాల్లో 175 ఎమ్మెల్యేలు వైసీపీ అభ్యర్థులు ఎందుకు గెలవకూడదు అని నినాదాన్ని ఎంచుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎన్నికలను ధీటుకు ఎదుర్కొన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే 2 జాబితాలు, మొదటి జాబితాలో 11 మంది, రెండో జాబితాలో 27 మంది, మళ్ళీ మూడో జాబితా దాదాపుగా గత 2 రోజులుగా కూడికలు, తీసివేతలు, మార్పులు, చేర్పులు, బుజ్జగింపులు, కొంతమందికి హెచ్చరికలు ఇలా చూస్తూ మూడో జాబితాను సిద్ధం చేస్తున్నారు. దాదాపుగా మూడో జాబితాలో ఈ రోజునే మూడో జాబితా ఇవ్వడానికి దాదాపుగా 60 నుండి 70 సీట్లు వరకు ఈరోజు ఇవ్వడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. మరి చాలామంది ఎమ్మెల్యేలకి ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలు దాదాపుగా ఒక 70 మంది, 60 నుండి ఒక 70 మంది వరకు కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉందని ysrcp వర్గాల నుండి మనకు అందుతున్న సమాచారం. 175లో దాదాపుగా 60 నుండి 75 వరకు కొత్త అభ్యర్థులు రంగంలోకి వస్తే, మరి సిట్టింగ్ అభ్యర్థులు ఎవరైతే సీటు కోల్పోతున్నారో సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీకి లాయల్గా ఉంటారా, పార్టీ కోసం పనిచేస్తారా, లేదంటే పక్క పార్టీల వైపు చూస్తూ 2024లో మళ్ళీ ఎన్నికలకు పోటీ చేయాలనే ఆలోచనతో ఉంటారనేది రకరకాల సమాలోచనలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు మూడో జాబితా సాయంత్రానికల్లా ప్రకటించిన తర్వాత ఎవరైతే సిట్టింగ్లు సీట్లు కోల్పోతున్నారో వారి యొక్క మనోభావాలు బయటపడనున్నాయి. ఇప్పటికే సాంకేతికంగా సీట్లు కోల్పోతున్న సిట్టింగ్లకి కొంత సమాచారం తాడేపల్లి ప్యాలెస్ నుండి అందుతుంది. మరి ఈ క్రమంలో అట్లాంటి వారినే ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ పిలిపించుకుని వారితో చర్చలు జరుపుతున్నారు. సీటు ఇవ్వలేకపోవడానికి కారణాలు, అనివార్యమైన పరిస్థితులు, సర్వేల ఆధారంగా క్షేత్రస్థాయిలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఆశించిన స్థాయిలో ప్రజల్లో మద్దతు లేకపోవడం వల్ల గెలిపే లక్ష్యం కాబట్టి 2024లో ఈసారి పార్టీకి నిబద్ధతతో పనిచేయండి. కొత్త అభ్యర్థిని ఇన్ఛార్జిగా నియమించినప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ అభ్యర్థిని గెలిపించుకుని తీసుకురండి. ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ప్రాధాన్యత కూడిన బాధ్యతలు అప్పచెప్తాం అని చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం తాడేపల్లి వైసీపీ ప్యాలెస్ చేస్తుంది. మరి కొంతమంది సిట్టింగ్లు సరే అని చెప్పి వెళ్తున్నారు, కానీ అంతర్మదనంగా మదనపడుతూ ప్రత్యర్థి పార్టీలతో ముఖ్య నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా ఒక సమాచారం. ఏదేమైనా వీళ్ళ మూడో జాబితాలో ఎంతమంది సిట్టింగ్లు సీట్లు ఎగిరిపోనున్నాయి, ఎంతమంది కొత్త ఇన్ఛార్జీలు రానున్నారు, సిట్టింగుల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది. మరి ఇప్పటికే సెంట్రల్ విజయవాడ నియోజకవర్గానికి సంబంధించి మల్లాది విష్ణుని ఎమ్మెల్సీగా చేస్తామని చెప్పి భరోసా ఇవ్వడంతోనే కొంత మెత్తబడినట్టు సమాచారం. మరి ఏ మేరకు అతను మెత్తబడి సెంట్రల్ నియోజకవర్గాన్ని వెల్లంపల్లి శ్రీనివాస్ని నియోజకవర్గంలో గెలిపిస్తాడో సహకరిస్తాడనేది మరి ముందు ముందు తేలనుంది. ఏదేమైనా ఒక ఎమ్మెల్సీ ఆశ మాత్రం మల్లాది విష్ణుకి హామీ ఇచ్చినట్టు కూడా సమాచారం. రాత్రి అర్ధరాత్రి లేట్ నైట్లో ఈ నిర్ణయం తీసుకున్నారని ఒక సమాచారం. ఈరోజు మూడో జాబితాలో సిట్టింగులకి సీట్లు రానప్పుడు వారి యొక్క మనోగతం ఎలా ఉండబోతుంది, వారి ఆందోళన ఎలా ఉండబోతుంది అనే దాని మీద నిర్ణయం జరుగుతుంది. మరి ఏదేమైనా ఇవాళ సిట్టింగు ఎమ్మెల్యేలకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా మెజారిటీగా ఏపీలో ఉన్న 25 ఎంపీ స్థానాల్లో దాదాపుగా 20 నుండి 22, 23 వరకు ఈ రోజున ఎంపీ అభ్యర్థుల్ని ఖరారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని ఒక సమాచారం. వీటి నిమిత్తం కూడా తుది కసరత్తు పూర్తయినట్టు. ఇప్పటికే ఎంపీ అభ్యర్థులు ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఏ పార్లమెంట్కి ఎవరు ఉండాలి, ఆ అభ్యర్థుల యొక్క బలబలాలు, సామాజిక వర్గాలు, ఆర్థిక స్థితిగతులు, పార్టీతో లాయల్గా ఉంటున్నారని ఇవన్నీ అంచనా వేస్తూ సిట్టింగ్ కొత్తగా 60-70 మంది కొత్త అభ్యర్థులకు ఇన్ఛార్జీలకు నియమిస్తూనే ఎంపీ అభ్యర్థులు కూడా ఈరోజే ప్రకటించడానికి దాదాపుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా కసరత్తు దాదాపుగా పూర్తి చేశారు. ఫైనల్గా ఈరోజు ఒక్కసారి మళ్ళా చెక్ చేసి ఇవాళ ఈవినింగ్ లోపు ఇన్ఛార్జ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థులు కూడా ప్రకటించడానికి దాదాపుగా అన్ని విధాల రంగం సిద్ధం చేసుకున్నారు. జాబితా ప్రకటించిన తర్వాత ఏ ఏ నియోజకవర్గాల్లో మరి సీట్లు కోల్పోయిన అభ్యర్థులు ఉగ్ర రూపం దాల్స్తారు అనేది చర్చాంశనీయంగా మారింది. ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. మరి జాబితా తర్వాత ఏం జరుగుతుందో.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.